Hi friends, welcome back to our channel. మధురమైన ఓటమి కథలోని నెక్స్ట్ ఎపిసోడ్ని ఇప్పుడు మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఎక్కడి నుంచి వచ్చిందో అంత ఓపిక సుభద్ర చాలా గట్టిగా కొట్టింది. నోర్ముయ్, అసలు ఇదంతా వాడి వల్లే వచ్చింది. వాడిని చూసుకునే నీకీ మిడిసిపాటు. ఇంకోసారి ఆ పేరెత్తితే నరికి పారేస్తాను అంటూ ఆ పైన మాట్లాడలేక ఆయాసపడిపోసాగింది. సీతారామయ్య భార్య పక్కకు చేరి వెన్ను నిమురుతూ, తల్లి తండ్రి బ్రతికే ఉన్నారు అనుకునే పక్షంలో మా మాట విని ప్రేమ్ని చేసుకోక తప్పదు. అతను మన కుటుంబానికి ఎంతో సాయం చేస్తున్నాడు. ఇంకా ముందు ముందు చేస్తాడు కూడా. నవీన్ వల్ల ఒరిగేదేమిటి? మనకంటే దరిద్రుడు అన్నాడు. కృతజ్ఞతకు మించిన దారిద్ర్యం లేదు నాన్న. చేసిన మేలు మర్చిపోవడం అంటే మన మనసును మనమే చంపేసుకోవడం అన్నమాట అందామె. దాన్ని ముందు దాన్ని నోరు అంటూ భర్తకి సైగ చేసి ఆ తర్వాత శ్వాస అందక అవస్థపడసాగింది సుభద్ర. చూసావా, నీ వల్ల మీ అమ్మ ఎంత అవస్థపడుతుందో. మా చావు చూస్తే కానీ నీ కళ్ళు చల్లబడవటే. ఎందుకే ఇలా కన్నవాళ్లను క్షోభ పెడతావు అంటూ సీతారామయ్య కూడా కంటతడి పెట్టసాగాడు. ఈ గొడవకి కృతి, రవి తల్లి దగ్గరికి పరిగెత్తుకొచ్చారు. సుభద్ర ఆగకుండా ఊగసాగింది. ఆమెను పట్టుకోవడం సీతారామయ్య తరం కావడం లేదు. కృతి ఏడుపు మొదలుపెట్టింది. రవి డాక్టర్ కోసం పరుగు పెట్టాడు. ధృతి రెప్ప వాల్చకుండా తల్లి వైపే చూస్తోంది. అలా దెయ్యం పట్టినట్లుగా చూస్తూ కూర్చుంటావేమే, కన్నతల్లి ఈ పరిస్థితిలో ఉందని బాధ కూడా లేదా నీకు అంటూ అరుస్తున్నాడు తండ్రి. ఆమె నెమ్మదిగా లేచి మంచం దగ్గరకు వచ్చి, అమ్మా బాధపడకు, అంతా నీ ఇష్టం వచ్చినట్లే జరుగుతుంది. మీ అందరి ఇష్టం కోసం నా ఇష్టాన్ని త్యాగం చేస్తాను, సరేనా అంది. సీతారామయ్య ఆశ్చర్యంగా చూశాడు. సుభద్ర ఊగిపోవడం ఆగిపోయింది. కళ్ళు పెద్దవి చేసి ఆమెను చూస్తూ నిజమేనా అంది. ధృతి చిరునవ్వు నవ్వింది. నా బంగారు తల్లే అంటూ లేచి కూర్చొని ఆమెను దగ్గరకు తీసుకోబోయింది తల్లి. ఒక్కసారిగా విదిలించుకుని దూరంగా జరిగింది ధృతి. కన్న బిడ్డతో ఆడుకోవడానికి ఆరోగ్యాన్ని కూడా ఎత్తుగా వేశావా అమ్మా? నన్ను ఒప్పించడానికి ఇంతకన్నా నీకు మార్గం తోచలేదా? మీరే మోసం చేస్తే ఇంకా ప్రపంచంలో ఎవరిని నమ్మాలి? అనురాగాలని ఆలంబనగా తీసుకోవాలి కానీ బలహీనతలుగా వాడుకోకూడదమ్మా. డబ్బు కోసం నాటకాలాడే వాళ్ళని నేను అసహ్యించుకుంటాను అని తెలిసి కూడా ఇలా అంటూ ఉండగానే ఆమెకు ఉప్పెనలా దుఃఖం ముంచుకొచ్చేసింది. అది వారి ముందు ప్రదర్శించడం ఇష్టం లేక అక్కడి నుండి లేచి వెళ్ళిపోయింది. ధర్మానందరావు గారు, అజ్ఞానం చాలా ఆనందదాయకం. జ్ఞానం పెరుగుతున్న కొద్దీ అనుమానాలు ఎక్కువవుతాయి. ఒకసారి అనుమానం అనేది మొదలైతే ప్రపంచంలో దేన్ని ఆస్వాదించలేము. ప్రతి దాంట్లోనూ లోపాలే కనిపిస్తాయి. మీ దగ్గరికి నేను వచ్చేదాకా చాలా ఆనందంగా ఉన్నాను. అంటే అజ్ఞానంలో ఉన్నానన్నమాట.
నాకు తెలిసిన చిన్న ప్రపంచంలో మమతలు మమకారాల మధ్య ఊయలలూగుతూ డబ్బులేమి వల్ల వచ్చే ఇబ్బందులని చిన్న చిన్న త్యాగాలతో అధిగమిస్తూ జీవితం అంటే ఇదే అన్న భ్రాంతితో ఎంతో సుఖంగా ఉన్నాను. మీరు నాతో పందెం వేసినప్పుడు నాకు ఓడిపోతానన్న భయం లేదు. పైగా మిమ్మల్ని ఓడించబోతున్నానన్న ఉత్సాహంతో ఒళ్ళు తెలియలేదు. నెమ్మది నెమ్మదిగా లోకం తీరు పోకడలు తెలిసి వచ్చాయి. నా వాళ్ళు అని చెప్పుకునే వాళ్ళందరూ నా ఇష్టాలకి అభిమతాలకి విలువని ఇవ్వడం మానేసి నా వల్ల వచ్చే సౌఖ్యాలకే విలువనిచ్చారు. నా వల్ల వాళ్ళు ఏం పొందగలరో ఆలోచించారే తప్ప నేనేం కోల్పోతున్నానో ఆలోచించడం మానేశారు. నాకు వాళ్ళ మీద కోపం రావడం లేదు. కానీ మనిషి చేత సృష్టించబడి మనిషినే ఆటబొమ్మను చేసిన డబ్బు ప్రభావం మీద మాత్రం కినుకుగా ఉంది. కొద్దిగా ఉన్నప్పుడు మనిషి చేతిలో ఇమిడే ఈ డబ్బు ఎక్కువైతే మనిషినే తన గుప్పెట్లో బంధించేసుకుంటుంది కదా. మీతో పాటు వృద్ధాశ్రమానికి వచ్చి మిశ్రా లాంటి వాళ్ళను కలుసుకున్నప్పుడు మీరు చెప్పేది నిజమేమో అనిపించింది. అనుబంధం, ఆప్యాయత అంతా బూటకం, డబ్బు ఒక్కటే మనిషిని ఆడుస్తున్న సూత్రధారి అనుకున్నాను. వెంకటయ్య తన కొడుకు దగ్గరకు వెళ్తున్నప్పుడు ఆ కళ్ళల్లో కనిపించిన మెరుపు చూసి ఆత్మీయతను మించిన పెన్నిది లేదు, నా వాదనే సత్యమని మురిసిపోయాను. అతను తిరిగి వచ్చిన పరిస్థితులను చూసి మీ ముందు ఓటమి తప్పదనుకున్నాను. లీల చేసిన త్యాగం చూసి తిరిగి అనుబంధాలు డబ్బు కన్నా గొప్పవని ఆశపడ్డాను. తన నమ్మకాన్ని వమ్ము చేశానని అలిగి వెళ్ళిపోయిన నవీన్ని చూసి డబ్బు కన్నా నా మీద ఉంచిన నమ్మకానికే ఎక్కువ విలువిచ్చాడు కదా అని మురిసిపోయాను. కానీ ఈవేళ నా నమ్మకాలన్నీ పటాపంచలయ్యాయి. తల్లిదండ్రులే నన్ను మోసం చేయడం చూసి కట్రాటే అయ్యాను. కుటుంబ భవిష్యత్తు కోసమంటూ ఆత్మవంచన చేసుకునే నా తల్లిదండ్రులు డబ్బు కోసం నాతోనే నాటకాలు ఆడతారని తెలిసి సిగ్గుతో చితికిపోయాను. తప్పటడుగులు వేసే పాపాయి బోర్లా పడిపోతే అరేరే కింద పైసలు పడ్డాయి చూడు అంటూ అప్పటి నుంచే డబ్బు మీద మోజు పెంచుతారు పెద్దలు. మీరు అదే చేయబోయారు. నేను వెంటనే ఏడుపు ఆపేసి డబ్బుల కోసం వెతుక్కునే పాపాయిని కాదు. ఇంత పెద్దవాళ్ళు కూడా ఇంత చిన్నగా ఎలా ప్రవర్తిస్తారో కదా అని నాకు పగలబడి నవ్వాలనిపిస్తుంది. ప్రేమ ఆగమనం వెనుకనున్న మీ హస్తం గురించి తెలిసి నేను అలాగే నవ్వుకున్నాను. ఏదేమైనా మీ వాదన నెగ్గింది. డబ్బుకిచ్చే ప్రాధాన్యత ఈనాడు మనుషులు బంధాలకు ఇవ్వడం లేదు. జీవితం అనే సుమాహారంలో మధ్యనున్నవి డబ్బు ముడులే కానీ ఆప్యాయత అనుబంధాలు కావు. నా ఓటమి ఒప్పుకోవడానికి నేను సిగ్గుపడటం లేదు. కానీ ఈ ఓటమికి కారణం మీ గొప్పతనమా లేక నా వాళ్ళ బలహీనత అన్నదే నాకింకా అర్థం కాలేదు. పొట్టేలు కొండతో ఢీకొన్నట్లుగా నేను మీతో పోటీకి సిద్ధపడ్డాను. అందుకు ఫలితం అనుభవించడానికి నేను సిద్ధమే. పందెంగా మీరు కోనుకునేది నేను ఇస్తాను. అది నా జీవితమైనా సరే. ఉత్తరాన్ని మరోసారి చదవకుండానే కవర్లో పెట్టి అంటించింది. ఇప్పుడు ఎంతో ప్రశాంతంగా ఉంది ఆమె మనసు. యుద్ధం తర్వాత వచ్చే ప్రశాంతత అది. యుద్ధంలో ఓడిపోయి బందీ అయ్యి ప్రత్యర్థి దగ్గర నుంచి వచ్చే వర్తమానం మీద తన బ్రతుకు ఆధారపడినట్లుగా ఉంది ఆమె స్థితి.
పోస్టు డబ్బాలో ఉత్తరం జారవిడుస్తుండగా ఆమె కంటి నుంచి నీటి బిందువులు, ఆమె పెదవుల మీదకి చిరునవ్వు ఒకేసారి వచ్చాయి. ఆమె ఇల్లు చేరుకునేసరికి రేడియోలో వార్తలు అప్పుడే ముగిశాయి. రేపటి నుంచి తపాలా శాఖ ఉద్యోగుల నిరవధిక సమ్మె అన్న వార్త ఆమె వినలేదు. అదేమిటే అప్పుడే వచ్చేశావు, అలా ఉన్నావేం చెప్పు, చెప్పమంటే ఏడుస్తావేమే? సుభద్ర అంతకంతకు గొంతు పెంచుతూ అరుస్తుంటే ధృతి చదువుతున్న పుస్తకంలో నుంచి తలెత్తి చూసింది. కృతి చేతిలో పుస్తకాలు టేబుల్ మీద గిరాటు కొట్టి మంచం మీద బోర్లా పడుకుని ఏడుపు మొదలుపెట్టింది. నిన్నేనే అడుగుతుంటే పెదవి కదపవేం? సుభద్ర కంగారు పడుతూ కూతురు మీద చేయేసి అడుగుతోంది. కృతి ఒక్క విదిలింపుతో తల్లిని విదిలించుకుని ఇంకాస్త స్వరం పెంచి ఏడుపు మొదలెట్టింది. చూస్తున్న ధృతి ఇంకా ఊరుకోలేకపోయింది. కృతి ఏమైంది? చెప్పకపోతే ఎలా తెలుస్తుంది అంటూ గద్దించింది. కృతి రోషంగా తలెత్తి అక్కవైపు చూసి, నిన్ను చూసుకునే వాడికింత పొగరు అంది. ఎవరికి? కనుబొమ్మలు చిట్లించింది ధృతి. వాడికే, నీ నవీన్కి అని ఏదో అనబోతూ ధృతి అప్పటికే లాగిపెట్టి కొట్టడంతో అమ్మా అంటూ అరిచింది. సుభద్ర చప్పున అడ్డం వచ్చి ధృతిని దూరంగా తోస్తూ ఏం జరిగిందో వినకుండానే కొడతావేం అంది కోపంగా. ఏం జరిగిందో తర్వాత విషయం, ముందు నోరు అదుపులో పెట్టుకుని చిన్న పెద్ద చూసి మాట్లాడమను అంది ధృతి అంతకంటే ఆవేశంగా. ఆ చిన్న పెద్ద చూసి మాట్లాడడం గురించి నువ్వే చెప్పాలి వ్యంగ్యంగా అని సుభద్ర, ఏం జరిగింది తల్లి, నిన్నేమైనా అన్నాడా అడిగింది చిన్న కూతుర్ని లాలనగా. కృతి చెంప పట్టుకుని నాటకీయంగా ఏడుస్తూ, నన్ను చాలా అవమానం చేశాడు. ఇంకా రేపటి నుంచి నేను కాలేజీకి వెళ్ళను, లోకానికి నా మొహం చూపించను, నేను చచ్చిపోతాను అంది. అయ్యో అంత మాట అనకమ్మా, ఏం చేశాడే? సుభద్ర తను ఏడ్చినంత పనిచేస్తూ అడిగింది. ధృతి పెదవిని మునిపంటితో బిగపట్టి అసహనంగా చూస్తూ నిలబడింది. నేను నా ఫ్రెండ్స్తో వస్తుంటే నవీన్ కనిపించాడు. నా ఫ్రెండ్కి చిల్లర కావాల్సి హోటల్లోకి వెళ్తే నేను వెయిట్ చేస్తూ నిలబడ్డాను. ఇంతలోకి ఈయనగారు పెద్ద హీరోలాగా నా దగ్గరకు వచ్చి ఏం కాలేజీ లేదా అని అడిగాడు. నేనేదో చెప్పబోయేలోగానే నా జబ్బ పట్టుకుని పద నాతో ఇంటికి నడు అంటూ అసహ్యంగా ప్రవర్తించాడు. అందరి ముందు నాకు ఎంత సిగ్గేసిందో తెలుసా? చుట్టూ ఉన్న వాళ్ళు ఆగి మరీ చూశారు. నాకు చచ్చిపోవాలనిపించింది అంటూ మళ్ళీ వెక్కెళ్ళు పెట్టి ఏడుపు మొదలెట్టింది. ధృతి ఏడుస్తున్న చెల్లెల్ని కన్నార్పకుండా చూసింది. ఆమెకు ఏమీ అడగాలనిపించలేదు. సుభద్ర నవీన్ని శాపనార్థాలు పెడుతూ మెటికలు విరుస్తూ అసలు ఇదంతా ఇది చేసిన అలుసే అంటూ ధృతిని ఆడిపోసుకుంటోంది. ధృతికి తెలుసు అక్కడ అలా జరిగుండదని. చెల్లెలు చెప్తున్న వర్షంలోనే కొన్ని పాయింట్లు క్లియర్గా లేవు. కృతికి తనకి తెలియని స్నేహితులెవరు? ఆడా మగ? కాలేజీ దగ్గరలో హోటల్స్ ఏమీ లేవు. ఏ హోటల్ దగ్గరికి వెళ్ళి చిల్లర తీసుకున్నారు? నవీన్కి అంత కోపం ఎందుకొచ్చింది? ఇవన్నీ కృతిని అడిగి ఆమె చెప్పే అబద్ధాలు వినే ఓపిక అసలు లేనట్లుగా అనిపించింది.
ఆమె వెనక్కి తిరిగి పెరట్లోకి వెళ్తుంటే వెనక నుంచి వినిపించింది తల్లి స్వరం. అక్క చేతికి దొరికినట్లే దొరికి తప్పించుకుపోయింది. పోనీ చెల్లెలికైనా ఏరవేద్దాం అనుకుంటున్నాడేమో పాపం. ధృతికి అసహ్యం వేదన మించిన స్థితి కలిగింది. అది నిర్వేదం. ఈ తల్లి ఆరోగ్యం కోసమే అతను రోడ్డంబటపడి పరుగులెత్తాడు. ఈ రోజున వాడు వీడు అంటూ మాట్లాడుతున్న ఈ చెల్లెలి ట్యూషన్ ఫీజుల కోసం రాత్రింబవళ్ళు కష్టపడి సంపాదించైనా డబ్బు అలవోకగా తీసి ఇచ్చేవాడు. ఎంత చులకనగా మాట్లాడుతున్నారు. ఆమెకు వారి మూర్ఖత్వం పట్ల కన్నా దానిని వారు ప్రదర్శించుకుంటున్న తీరు పట్ల బాధ కలిగింది. ఆమెకు మళ్ళీ వెనక్కి తిరిగి వారి మొహాల్లోకి చూడాలనిపించలేదు. ఆ కళ్లలోని తీక్షణతని బహుశా వారు భరించలేరనిపించింది. రాత్రి తండ్రి ఇంటికొచ్చాక సాయంత్రం జరిగిన సంఘటనకి కొత్తగా చిలవలు పలవలు పుట్టుకొచ్చాయి. కృతిని నడి రోడ్డులో చేయి పట్టుకుని లాగాడంట ఆ వెధవ అంటోంది తల్లి. ఏమిటి? ఆయన గాబరాగా అడిగాడు. ఏ వెధవా? అదే ఆ కిరస్తాని వాడు. సుభద్ర మున్సిపాలిటీ వ్యాన్ పక్క నుంచి వెళ్ళేటప్పుడు కూడా బహుశా అంత అసహ్యంగా మొహం పెట్టి ఉండదు. ధృతి చేతిలో ఉన్న శరత్చంద్ర పుస్తకం వైపు జాలిగా చూసుకుంది. ఆప్యాయతల్ని అనురాగాల్ని అనుభూతించి సహాయపడాలని అధికారపూరితంగా స్వీకరించి నువ్వు మా మతం కాదు, నీది బ్రహ్మ సమాజం, మనకి కుదరదు అనే స్త్రీ పాత్రల్ని ఎంత ఉదాత్తంగా అపురూపంగా సృష్టించాడు శరత్. ఇన్ని దశాబ్దాలు గడిచినా స్త్రీ అంటే అజ్ఞానంలోనే ఉండాలా? రేపు నేనెలా తలెత్తుకు తిరగాలి? అందుకే వయసొచ్చాక కాస్త జాగ్రత్తగా మసలమనేది. ఎవడి మనసులో ఏముంటుందో ఎవరికి తెలుసు? తండ్రి కోప్పడుతున్నట్లే చెల్లెలికి వత్తాసిస్తున్నాడు. ఆఖరి ఆశ కూడా ఎగిరిపోయినట్లయింది ధృతికి. ఈ తండ్రి ఒకనాడు నీ రుణం తీర్చుకోలేనయ్యా అంటూ చేతులు పట్టుకుని ఏడ్చాడు. అంతలోనే ఎంత మార్పు! వీళ్ళు మనుషుల్ని అర్థం చేసుకోలేరా, లేక నటిస్తూ తమని తాము వంచించుకుంటారా? ఇప్పటి నుంచి వాడొస్తే కాస్త జాగ్రత్తగా ఉండండి, రోజులు బాగా లేవు, ఆ తర్వాత ఏమనుకుని ప్రయోజనం లేదు ఆయన ధృతి వైపు అదో రకంగా చూస్తూ అన్నాడు. తనకి ఇంత సహనం ఎలా వచ్చిందబ్బా అని ఆశ్చర్యం కలిగింది ధృతికి. నోరు తెరిచి ఒక్క మాట కూడా అనకుండా ఈ జరుగుతున్న అనవసరపు ఆర్భాటపు నాటకాన్ని తనెలా సహించగలుగుతుంది? ఇదంతా పరిణిత లేక విరక్త? ఇది వరకైతే ఈ పాటికే వాళ్ళ మీద ఎగిరిపడి నాలుగు దులిపేసి తను నాలుగు మాటలు పడి ఏడుస్తూ పడుకునేదేమో. కానీ ఇప్పుడు అలా చేయాలనిపించడం లేదు. వాళ్ళ అజ్ఞానం చూసి నవ్వాలనిపిస్తోంది. ఈ సంఘటన వల్ల వాళ్ళందరూ తమ విచారాన్ని వ్యక్తం చేస్తూ తాము ఎంత బాధపడుతున్నారో ధృతికి అర్థం అవడానికి ఆమె ముందు తచ్చాడుతూ పెద్ద గొంతుకలతో నవీన్ని తిడుతున్నారు. కృతి మాత్రం పెద్దగా మాట్లాడడం లేదు. అక్క ఇలా మౌనంగా ఊరుకోవడం ఆమెకు తుఫాను ముందు ప్రశాంతతలా అనిపిస్తోంది.
రవి ట్యూటోరియల్స్ నుండి చాలా ప్రొద్దుపోయాక వచ్చాడు. ఏరా, ఇంతసేపు ఎక్కడ తిరిగొచ్చావు? జబ్బు మనిషిని ఇంతసేపు నీకోసం కనిపెట్టుకుని ఉండలేను, సుభద్ర విసుక్కుంటూ కంచం పెట్టసాగింది. రవి కాస్త గట్టిగా, ఇదే ప్రశ్న నీ కూతుర్ని కూడా వేస్తే సంతోషిస్తాను అన్నాడు. ఎవరి గురించిరా నువ్వు మాట్లాడేది? ఆమె ఆశ్చర్యంగా కొడుకును అడిగింది. నీ ముద్దుల చిన్న కూతురు గురించి, రవి వెక్కిరింతగా అన్నాడు. అదేం చేసిందిరా పాపం, ఇప్పటిదాకా అసలే ఏడ్చి ఏడ్చి పడుకుంది. అదెందుకు ఏడవడం, అది చేస్తున్న పనులకు మనందరం ఏడవాలి కానీ, రవి కృతి వైపు కోపంగా అడుగులు వేస్తూ అన్నాడు. ఈ గొడవకు సీతారామయ్య లేచి, ఏమిటి గొడవ అన్నాడు విసుగ్గా. ధృతి నాటకంలోని రెండవ ఘట్టాన్ని వీక్షిస్తున్న దానిలా నిర్వికారంగా పడుకునే చూస్తోంది. కృతి లేచి కూర్చుని, చూసావా అమ్మ ఎంత లేసి మాటలు అంటున్నాడో అంటూ మళ్ళీ ఏడుపు మొదలెట్టింది. నీ ఏడుపు తగలడా, కాసేపు ఆపి ఏడు, సీతారామయ్య అరిచాడు. రవి ధృతి దగ్గరకొచ్చి, ఈరోజు ఇదేం చేసిందో తెలుసా అక్క అన్నాడు ఆవేశంగా. తెలియదన్నట్లు ఆమె తల ఆడించింది. ఆ బట్టల కొట్టతని కొడుకు గోపిగాడితో హోటల్కి వెళ్ళింది. నేను నవీన్ అట్నుంచి వస్తూ చూశాము. నాకు అక్కడే పట్టుకుని ఆ చెంప ఈ చెంప వాయించేయాలని అనిపించింది. కానీ నవీన్ ఆపి తను వెళ్ళి నచ్చ చెప్పపోయాడు. ఇది వినకుండా నీకెందుకు, నీ దారిని నువ్వెళ్ళు అని పెంకి సమాధానాలు ఇస్తుంటే నవీన్ చెయ్యి పట్టుకొని ఆటోలో వేసి ఇంటికి తీసుకొచ్చాడు. నాకు వెంటనే ఇంటికి రావాలనిపించక అక్కడా ఇక్కడా తిరిగి కాస్త కోపం తగ్గాక ఇప్పుడొచ్చాను అన్నాడు. రవికి ఇంకా ఆవేశం తగ్గలేదు. ధృతి నెమ్మదిగా తల తిప్పి చెల్లెలి వైపు చూసింది. అతను నేను ట్యూషన్ క్లాస్మేట్స్ని పిలిస్తే వెళ్ళాను. అక్క మాత్రం నవీన్తో వెళ్ళదు, ప్రేమ్ గారితో హోటల్కి వెళ్ళలేదు ఉక్రోషంగా అంది కృతి. సుభద్ర ఏమీ అనలేనట్లు ఆ ఘట్టాన్ని చూస్తూ నిలబడింది. ఆ గోపిగాడు ఒట్టి జులాయి, డబ్బు ఉంది కదా అని రోజుకో ఆడపిల్లతో తిరుగుతుంటాడు తెలుసా? రవి కోపంగా అరిచాడు. తెలుసు, బాగా డబ్బుందని కూడా తెలుసు. కృతి గొంతులో హేళన లేదు, అమాయకత్వమే ధ్వనించింది. ఆ మాట సూటిగా వెళ్ళి ధృతికి తాకింది. పెనుగాలికి అలల్లాడిపోయే దీపంలా ఆమె రెపరెపలాడే హృదయంతో తల్లిదండ్రుల వంక చూసింది. వారిలో పెద్ద స్పందన కనిపించలేదు. సిగ్గు లేకపోతే సరి, చేసిన దానికి ఇంకా నోరు తెరిచి మాట్లాడడం కూడాను. సీతారామయ్య కళ్ళు పెద్దవి చేసి అరిచాడు. ఓసి దిక్కుమాలిందానా, అసలు సంగతి ఇది అని చెప్పి చావలేదు కదే. సుభద్ర కూడా కృతి నెత్తి మీద మొట్టి అరిచింది. కృతి వెంటనే ముఖం చేతుల్లో కప్పుకొని బోరుమని ఏడుపు మొదలెట్టింది. ఇంకోసారి వాడితో కానీ ఇంకెవరితోనైనా కానీ కనిపించావా తాట ఒలుస్తాను, పైగా అక్కతో పోలిక నీకు, రవి వేలు ఆడించి బెదిరించాడు. నేను అప్పుడే అనుకున్నాను నవీన్ అనవసరంగా అలా చేసేవాడు కాదే అని అంటూ ధృతి సూటిగా చూసేసరికి ఆపేశాడు సీతారామయ్య. ఈ ఎపిసోడ్ని ఇంతటితో ముగిస్తున్నాను. మరొక కొత్త ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching this video.